బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఉప్పలగుప్తం మండలం వాసాల తిప్ప గ్రామ ప్రజలు ఓఎన్జిసి భారీ వాహనాలు వంతెపై నుండి వెళ్లడం వలన వంతెన మూడో ఫిల్టర్ బీట తీసిందని భయాందోళన గురైన గ్రామస్తులు వాహనాలను అడ్డుకుని నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల క్రితం స్వర్గీయ జిఎంసి బాలయోగి నిర్మించిన వంతెనపై మా గ్రామ రాకపోకలను సాగుతీస్తుందని సాగిస్తుందని గత ఐదు సంవత్సరాల క్రితం ఓఎన్జిసి అధికారులు వాసాల తిప్పలో కార్యకలాపాలు నిర్వహించడానికి ముందుగా గ్రామస్తులకు ఇచ్చిన హామీలు వాసాల తిప్ప గ్రామానికి రోడ్డు వేసుకుని వాహనాలను తీసుకువెళ్తామని, గ్రామాల్లో సోలార్ లైట్లు వేస్తామని, ప్రాథమిక ఆరోగ్య చికిత్స కార్యాలయం పెడతామని, ఇంటింటికి బాత్రూమ్ నిర్మిస్తామని, ఓఎన్జిసి సంస్థలో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తామని, అనారోగ్యంతో ఉన్న వారికి గర్భిణీ స్త్రీలకు అత్యవసర సర్వీస్ గా అంబులెన్స్ ఏర్పాటు చేస్తామని హామీలు ఇచ్చారని, ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని ఓఎన్జిసి వాహనాలకు అడ్డంగా కూర్చుని గ్రామస్తులు ధర్నా నిర్వహించారు.
బలసాడ వెంకటేష్, మాది వాసాలతిప్ప గ్రామం. మరి గత ఐదు సంవత్సరాల క్రితం ఈ ఓఎన్జిసి వారు మా యొక్క గ్రామానికి ఓఎన్జిసి తీసుకురావడం జరిగిందండి. మరి యొక్క ఈ ఓఎన్జిసి వాసాల తిప్పొస్తే మా యొక్క ఊరు బంగారపు బాటగా తీర్చిదిద్దామని చెప్పేసి గత ఐదు సంవత్సరాల క్రితం ఓఎన్జిసి వారు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ ఓఎన్జిసి వారు మిషనరీ అంతా వచ్చేటప్పుడు మేము ఐరన్ బ్రిడ్జి కట్టుకుని ఐరన్ బ్రిడ్జి మీద నుంచి వస్తామని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. అదేవిధంగా వాళ్ళు కూడా మా యొక్క జిఎంసి బాలయ్య గారు కట్టించినటువంటి గత ఇరవై నలభై ముప్పై సంవత్సరాల క్రితం కట్టినటువంటి బ్రిడ్జి మీద అలా పెద్ద పెద్ద వాహనాలు నడపడం జరిగింది. అయినా సరే ఆ వాహనాలు వచ్చిన తర్వాత పాటు వాసాలతిప్ప గ్రామంలో మా యొక్క సొంత భూములు తీసుకుని ప్రతి ఒక్క భూమి ఉన్న ప్రతి రైతుకి కూడా నష్టపరిహరిస్తానని చెప్పి అది కూడా కొంతమందికి అంది, కొంతమందికి అందకు అందకుండా పోవడం జరిగింది. మరి ఓఎన్జిసి వచ్చిన పాటునే మాకు సోలార్ లైట్ వేస్తామని చెప్పేసి కొన్ని డిమాండ్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మేము కూడా కొన్ని డిమాండ్స్ వాళ్ళని అడగడం కూడా జరిగిందండి. మరి గత ఐదు సంవత్సరాలు కూడా ఏది డిమాండ్ కూడా మాకు చేయకుండా మరి ఈ రోజునాడు భయాందోళనగా ఉన్నటువంటి మా యొక్క బ్రిడ్జి మీద ఎన్నో టన్నులు వేలాది టన్నులు వేసుకున్నటువంటి లారీలు పెద్ద పెద్ద వాహనాలని మరి బ్రిడ్జి మీద తీసుకొచ్చిన పాటునే మా ప్రజలందరూ కూడా భయాందోళనకు గురయ్యి మా ప్రజలందరూ ఆ బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి లారీ వారి వెహికల్ ఆపించి మరి మేము టెంట్ వేసి నిదానం చేయడం జరిగింది. మరి మా యొక్క డిమాండ్స్ ఈ యొక్క మీడియా పత్రిక ద్వారా మేము తెలియపరచడం జరుగుతుందండి. ఐదు సంవత్సరాల క్రితం ఓఎన్జిసి వారు వచ్చేటప్పుడు వాసాల తిప్పలో సీసీ ఏదైతే రోడ్డు ఉందో మా యొక్క రోడ్డు తారు రోడ్డు వేసుకుని ఆ రోడ్డు మా ప్రత్యేకంగా మా వాహనాలు తీసుకొస్తామని చెప్పడం కూడా జరిగింది. ఓఎన్జిసి వచ్చిన పాటే మాకు సోలార్ లైట్లు వేస్తామని చెప్పేసి అన్నారు. వారు ఓఎన్జిసి వారు రావడం వల్ల మాకు భూమిలో ఉన్నటువంటి మంచినీటి పొరలన్నీ మాకు పెద్ద పెద్ద బావులు ఉండడం జరిగాయి. ఆ బావులు కూడా సాల్ట్ రావడం వల్ల ఈ రోజు ఉప్పు నీరుగా మారిపోవడం జరిగింది. మరి వాళ్ళు వచ్చినప్పుడు వాటర్ ట్యాంక్స్ అన్ని కట్టించి మంచి నీటి సదుపాయాన్ని ఇంటికి కుళాయి ఇచ్చి అన్ని రకాలుగా మేము సదుపాయాలు కలిగిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇంటికి బాత్రూమ్ కూడా ఇస్తానని చెప్పారు. మరి బాత్రూమ్ కూడా వాళ్ళు ఇవ్వడం ఏది కూడా మాకు చేయడం కూడా జరగలేదు. అలా ఈ రోజు నాడు ఓఎన్జిసి వారు నష్టపరిహారం చాలా వరకు దెబ్బతినడం కూడా జరిగిందండి. ఆ ఓఎన్జిసి ఏదైతే డ్రిల్లింగ్ జరిగింది అక్కడ ఆ డ్రిల్లింగ్ లో ఆయిలింగ్ డ్రిల్లింగ్ జరిగి కింద డ్రిల్లింగ్ జరగడం వల్ల మా యొక్క ఉన్నటువంటి కొబ్బరి చెట్లు కూడా బ్లాక్ అయిపోయి మరి అలా ప్రతి ఒక్కరికి కూడా పేట్లెస్ పడిపోవడం కారణం కూడా జరిగిందండి. మరి ఒక కుటుంబంలో ఒక పేట్లెస్ పడిపోయిందంటే ఈవేళ హాస్పిటల్కి వెళితే ఆ ఒక పేషెంట్ వచ్చినప్పటికి మినిమం యాభై వేల రూపాయలు ఖర్చు అయిందండి. అదేవిధంగా ఇద్దరు ఒక ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు కూడా పేషెంట్లు జరగడం జరిగింది. మరి ఈ రోజునాడు ఈ గంగా స్థలాన్ని నమ్ముకుని ఈ గోదావరిలో ప్రతి ఒక్కరు మత్స్యకారులు ప్రతి ఒక్కరు కూడా వేటకు వెళ్ళి వేట జీవనోపాధి సాగించి బతికేటువంటి సదుపాయం ఈ రోజున మాకు లేకుండా పోయింది. ఓఎన్జిసి ద్వారా మాకు గ్రీన్ కార్డు ఇచ్చి అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పేసి ప్రత్యేక అంబులెన్స్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి అన్నారు. మెడికల్ క్యాంపులు వేస్తామని చెప్పారు. చిన్న హాస్పిటల్ కూడా ఏర్పాటు చేస్తాం జరిగిందన్నారు. కానీ ఏ హాస్పిటల్ కానీ మెడికల్ క్యాంప్ కానీ ప్రత్యేక అంబులెన్స్ పెట్టడం కానీ ఏ ఒక్క నిబంధన కూడా ఈ ఓఎన్జిసి వారి ద్వారా మేము లబ్ధి పొందలేదు. మరి అదేవిధంగా కొంతమంది ఎవరైతే డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉన్నారో లేదా బీడీ చేసిన వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఇంటర్మీడియట్ చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా మా యొక్క ఓఎన్జిసి ద్వారా మీ సైట్లో కొంతమంది ఉద్యోగాలు కూడా కల్పిస్తామన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆఖరికి ONGC ప్రాంగణం మిషనరీ అంతా పట్టిపోయినప్పుడు కూడా అక్కడ ఉన్న సెక్యూరిటీ కూడా బయట నుంచి తెచ్చుకున్నారు తప్ప మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి ఎవరికి కూడా సెక్యూరిటీ పోస్టు కూడా అవకాశం లేదని చెప్పేసి మేము చాలా బాధాకరంగా ఈ రోజున మీడియా ప్రతినిధి ద్వారా ఈ ONGC తెలియజేస్తున్నాం. మా డిమాండ్లు వెంటనే ఏదైతే మీరు హామీ ఇచ్చారో, ONGC ద్వారా హామీలు ఇచ్చారో మాకు ప్రతి ఒక్కరు తెలియపరిచి మా యొక్క ప్రతి ఒక్క డిమాండ్ తీర్చి మాకు ఆనందంగా పొందుతారని చెప్పేసి రాకపోతే ఈ ONGC నుంచి వచ్చినటువంటి మిషనరీని కూడా మేము ఏది కూడా ఆ యొక్క ప్రాంగణం డ్రిల్లింగ్ ప్రాంగణంలోకి ఎల్లం ఎల్లమని చెప్పేసి మా ప్రజలందరూ కూడా కఠినంగా కూర్చుని ఇవాళ టెంట్లో కూర్చోవడం జరుగుతుంది. మీరు ఏదైతే డిమాండ్ ఇచ్చారో మీరు ఆనందంగా ఉన్నారు, ప్రజలు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. మీ ఒక అగ్నికుల క్షేత్రంలో ఇవాళ పన్నెండు వందల ఓటింగ్ ఉన్నటువంటి గ్రామం ఇది. ఒకే జాతిగా ఉన్నటువంటి మనుషులు మేము అందరం రెండు వేల మంది జీవిస్తున్న జనం ఇందులో. కానీ వీళ్ళందరినీ కూడా ఆదుకునే బాధ్యత మీకు ఉంది. ప్రతి ఒక్కరు నష్టపరిహారం ఇచ్చే బాధ్యత మీకు ఉంది. ఆ నష్టపరిహారం చేసి మా యొక్క కుటుంబాన్ని కాపాడతారని చెప్పేసి ఈ మీడియా పత్రిక ద్వారా ONGC వారు తెలియజేయడం జరుగుతున్నది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తలుపులమ్మండి. మాది వాసాల తిప్పండి. ఇలా మాకు ONGC వచ్చిందండి. గత ఐదు సంవత్సరాల మటు నుంచి ONGC వచ్చింది. దానివల్ల ఇప్పటి వరకు ఏది ఉపయోగం లేదండి. మాకు మంచినీళ్ళు నూతుల్లో తోడుకుంటే ఎంచక్క సప్పనీళ్ళు వచ్చేయండి. అవి ఈ రోజుని ఈ ONGC వల్ల అడుగు అడుగంతా కదిలిపోయి మాకు ఉప్పు నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఆ ఉప్పు నీళ్ళు తాగలేకపోతున్నామండి. ఇది మాకు హాస్పిటల్ కట్టిస్తానన్నారండి. హాస్పిటల్ కూడా కట్టలేదండి. ఈ ఏమన్నా మాకు ఉపయోగం చేయాలని కోరుకుంటున్నానండి. ఆరోగ్య అనారోగ్యంగా ఉన్న వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళటానికి అంబులెన్స్ పెడతానన్నారండి. మాకు ఇంతవరకే అంబులెన్స్ లేదండి. అలాగే బాత్రూమ్లు కూడా కట్టిస్తానన్నారు. ఇంతవరకు మాకు బాత్రూమ్లు కట్టలేదు. మంచినీళ్ళ మంచినీళ్ళు మట్టుకు మాకు ఇప్పించాలండి. అలాగని కోరుకుంటున్నామండి. మంచినీళ్ళు ఇప్పిస్తారని కోరుకుంటున్నామండి. అంతవరకు మాకు ఇవన్నీ నెరవేర్చి మా కోరికలన్నీ నెరవేర్చిన దాకా ఈ వాహనాలు ఇక్కడే ఆపేస్తామండి. మా కోరికలు వెంటనే నెరవేర్చాలని అమలు చే అమలు పరుచుకుంటున్నాం. అమలు చేయమని అడిగి.
గ్రామం అండి. నా పేరు కొల్లు శ్రీనివాసరావు అండి. ఇక్కడ ONGC ప్రవేశించిన అప్పుడు మేము ONGCలో కొన్ని నిబంధనలు పెట్టామట. మేము మాకు మీరు ఇలాగ వేయటం వల్ల మా పరంతా కప్పడిపోతుంది, ఇలాగా గ్యాస్ వల్ల మాకు అనేకమైన అంటే ఆరోగ్య రీత్యా మాకు అనేకమైన ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్తే మేము అన్నీ మీకు చేసి పెడతామని చెప్పేసి ONGC అధికారులు, పై అధికారులు కానీ ఓ రాజకీయ నాయకులు కానీ ఇప్పటి వరకు మాకు న్యాయం చేయలేదు. ఎక్కడి నుంచి ఆయిల్ ఆయిల్ పడ్డది, ఆయిల్ పైపులు పట్టుకెళ్ళినప్పుడు కూడా మేము అక్కడ తిరుగుబాటు చేస్తే మేము మా మీద దౌర్జన్యం చేయని రౌడీలు తీసుకొచ్చి అక్కడ ఏ ఒక్క పైపు వాళ్ళు కూడా ఒక రూపాయి ఇవ్వలేదు. ఈ రోడ్లు పాడైపోయాయి, అస్తవ్యస్తం అయిపోయి మొత్తం మీద ఈ బ్రిడ్జి కుప్పకూలిపోయే పరిస్థితి వచ్చేసింది. అందుచేత మా మత్స్యకారులను ఆదుకుని మీ యొక్క ONGC ద్వారా మాకు సహాయం అందిస్తారని మేము గ్రామం తరపున మేము కోరుకుంటున్నామండి.
అండి నా పేరు దల్లక్ష్మి, కొల్లు దల్లక్ష్మి.
మాకు చేసిన పడ్డ వల్ల మాకు ఇప్పుడు రోడ్డు పోయింది. మా గర్భిణీలు తీసుకురావటానికి తీసుకెళ్ళటానికి కూడా అవకాశాలు లేవు. మా గర్భిణీలు కూడా చాలా బాగా ఇబ్బంది పడుతున్నారు. మేము కూడా ఇబ్బంది పడుతున్నాం సార్. రెండు గంటలకే మేము మెరక్కి వెళ్తాము. వాళ్ళు కూడా నడుములు పడిపోయి, మక్కలు పడిపోయి, మొక్కలు చలుపు వచ్చేసి బోల్ రకాలుగా ఉన్నది. ఇది చేసే ద్వారా అయితే మాత్రం మాకు ఎదురు రద్దు పొందలేదు. వెయ్యి పదిహేను వందలు రెండు వేలు తెచ్చుకునేవారు. అలాంటి కూర కూడా లేదు మాకు. ఇప్పుడు మేము బయట నుంచి కొంచెం తెచ్చుకోవాల్సి వస్తుంది. అవి కూడా మాకు ఏటా లేదు, ఏమి లేదు. మా గ్రామానికి అందరికీ కూడా మాకు అన్నీ కూడా మాకు రిలయన్స్ ద్వారాగా మా పేరు పేరుకి కూడా మాకు డబ్బులు వేయమనేసి మేము కోరుతున్నాము. మాకు బతుకుదేరు లేదు. మేము వలస వెళ్ళిపోతున్నాము. వలస నుండి తెచ్చుకుండి రెండేసి నెలలు మూడేసి నెలలు వలస ఉండి తెచ్చుకుండి తెచ్చుకుని బతుకుండి పిల్లల్ని అవి పోషించుకుంటున్నాం మేము. మాకు అటువంటిదే తప్ప మాకు ఓఎన్జీసీ ద్వారా అయితే ఒక్క రూపాయి మాకు ఏమి అందుబాటులో లేదు. మా రోడ్లు పాడైపోయాయి, మా పార పాడైపోయింది. మాకు మగవాళ్ళకి ఆధారం లేదు బతకడానికి. మాకు మగవాళ్ళు తెస్తేనే మేము బతకాలి, లేకపోతే మాకు లేదు. ఆడవాళ్ళని కూడా వలస తీసుకెళ్ళిపోతున్నారు. మాకు న్యాయం చేసి మాకు అందరు కూడా చేయమని మేము కోరుతున్నాం.